హలో అండి, చెన్నైలో ఇవాళ నుంచి ఆడి మాసం స్టార్ట్ అయిపోయిందండి. అంటే మనకు ఆంధ్రాలో ఆషాఢ మాసాన్ని ఇక్కడ తమిళ్లో ఆడి మాసం అంటారనమాట. అది ఇవాళ నుంచి స్టార్ట్ అయిపోయింది. అండ్ మనకైతే షాపింగ్ మాల్స్లలో బోల్డ్ అన్ని ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదా, ఇక్కడైతే ఆఫర్లతో పాటు అమ్మవార్ల గుళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి విశేషంగా అమ్మవార్లకు పూజలు చేయడం, ప్రతి మంగళ శుక్రవారాలలో అమ్మవార్లకి పొంగళ్ళు పెట్టడం, అంబలి పోయడం లాంటి ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ ఈ మంత్ అంతా కూడా ఇలాంటి కార్యక్రమాలే చేస్తారు. పైగా ఇది ఫస్ట్ వారం కాబట్టి చాలా బాగా విశేషంగా పూజలు చేస్తారనమాట. నేను కూడా ఈ ఫస్ట్ శుక్రవారాన్ని మా ఇంట్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంతకీ ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే పూజ గదిలో మనం న్యూస్ పేపర్స్కి బదులుగా బ్లౌజ్ క్లాత్లలో ఉండే మెరూన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ పటాల కింద వేసుకొని కనుక పటాలని మనం పెట్టుకుంటే అవి చూడడానికి కలగాను ఉంటాయి. న్యూస్ పేపర్ నుంచి వచ్చే నెగటివ్ వైబ్స్ని రాకుండా చూస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.